గత కొన్ని రోజులుగా వాయిదా పడుతూ వస్తున్న వేములవాడ మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నిక గురువారం జరగ్గా వేములవాడ మున్సిపల్ వైస్ చైర్మన్ గా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బింగి మహేష్ ఎన్నికయ్యారు. వేములవాడ మున్సిపాలిటీలో ఖాళీగా ఉన్న వైస్ చైర్మన్ పదవి భర్తీ చేసేందుకు జిల్లా కలెక్టర్ ఇచ్చిన ఉత్తర్వుల మేరకు గురువారం వేములవాడ మున్సిపల్ కార్యాలయంలో వైస్ చైర్మన్ ఎన్నిక నిర్వహించారు. మున్సిపల్ సమావేశ మందిరంలో వైస్ చైర్మన్ ఎన్నిక జిల్లా అదనపు కలెక్టర్ పూజారి గౌతమి ఆధ్వర్యంలో నిబంధనల ప్రకారం నిర్వహించారు. వేములవాడ మున్సిపాలిటీలోని ఇరవై ఎనిమిది వార్డుల సభ్యులు, ఎక్స్ అఫిషియో సభ్యులైన ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ తో మొత్తం ఇరవై తొమ్మిది మంది సభ్యులు హాజరయ్యారు. బింగి మహేష్ వైస్ చైర్మన్ కావటానికి మద్దతుగా అసమ్మతి బీఆర్ఎస్ కౌన్సిలర్లు యాచమనేని శ్రీనివాసరావు, రెండో వార్డు సభ్యులు జయ, జడల శ్రీలక్ష్మి, ముప్పిడి సునంద, కొండ శ్రీలత, కొండ పావనిలతో పాటు బీజేపీ కాంగ్రెస్ సభ్యుల మద్దతు, ఎక్స్ అఫిషియో సభ్యులైన ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్తో పద్దెనిమిది మంది మద్దతు తెలపటంతో బింగి మహేష్ వైస్ చైర్మన్ గా ఎంపికయ్యారు. బీఆర్ఎస్ అభ్యర్థిగా నాలుగో వార్డు సభ్యులు మారం కుమార్ పోటీలో నిలవగా మున్సిపల్ చైర్పర్సన్ మాధవితో పాటు మరో పది మంది సభ్యులు మాత్రమే మద్దతు తెలపటంతో మారం కుమార్ ఎన్నిక కాలేకపోయారు. నూతన వైస్ చైర్మన్ గా ఎన్నికైన బెంగి మహేష్ ను ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ తో పాటు కౌన్సిలర్లు అభినందించారు. మున్సిపల్ కార్యాలయ ఆవరణలో పెద్ద ఎత్తున కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు చేరుకుని బెంగి మహేష్ కు శాలువాతో సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా బెంగి మహేష్ మాట్లాడుతూ తన ఎన్నికకు సహకరించిన ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ తో పాటు కౌన్సిలర్లకు, నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు.
మహేష్ అన్న ఓకేనా అన్న ఒక్క వెంకన్న అన్న ఒక్క నిమిషం. వెంకన్న వెంకన్న అన్న ఒక్క నిమిషం అన్న.
వాళ్ళే ఉండండి కౌన్సిలర్ అందరు, ఎవరు కొంచెం దిగండి. వాళ్ళే వాళ్ళే ఉండండి, వాళ్ళే ఉండాలి మొత్తం.
మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నిక ఈరోజు మరి బింగి మహేష్ గారు రాజకీయ పార్టీలకు అతీతంగా మరి వారు వైస్ చైర్మన్ ఎన్నుకోవడం జరిగింది. ఏదైతే గత అసెంబ్లీ సమావేశాలు ఉద్దేశించి మరి ఆ రోజు ఎలక్షన్ కమిషనర్ గారు మరి వైస్ చైర్మన్ ఎన్నిక వాయిదా జరిగింది. మరి ఈరోజు బింగి మహేష్ గారి మీద అభిమానంతో అన్ని రాజకీయ పార్టీలు అతీతంగా మరి మహేష్ గారిని వైస్ చైర్మన్ చేసుకొని వారికి వారు మద్దతు తెలిపినందుకు మరి వారి తరపున మా అందరి తరపున శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఏదైతే ప్రతిపక్షాలు ఓటమి చెందిన ప్రతిపక్షాల వారు మరి వాళ్ళ ఓటమిని జీర్ణించుకోలేక మరి ప్రతిప ప్రతిపక్షాలతో కుమ్ముక్కై మరి గెలిచిన అంటారు, దానికి ఏమాత్రం మేము సహించబోము. ఎందుకంటే రాజకీయంలో గెలిపోవడం సహజం. మరి ఓటమిని జీర్ణించుకోకపోతే వారికి ప్రజలే రాబోయే రోజుల్లో తగిన బుద్ధి చెప్తారు. మరి ఏదైతే ప్రజలు గమనిస్తున్నారు, ప్రజాస్వామ్యంలో ఓటుతో ఎన్నుకున్నటువంటి వైస్ చైర్మన్గా బింగి మహేష్ గారు మరి ఓటుతో ఎన్నుకోవడం చాలా అభినందనగా తెలియజేసుకుంటూ, మరి మరొకసారి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులకు అందరికీ, అదేవిధంగా ఈ ఎన్నికకు సహకరించినటువంటి ప్రతి ఒక్క కౌన్సిలర్కి పేరు పేరున ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఈరోజు ఈరోజు మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నిక భాగంగా కాంగ్రెస్ పార్టీ అయిన మా బింగి మహేష్ గారికి వైస్ చైర్మన్గా మద్దతు తెలిపిన రాజకీయ ఇంకా అధిక అతి అతీతంగా ఇటు బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, వారు మా నాయకుడు మా కౌన్సిలర్ బింగి మహేష్ గారికి వైస్ చైర్మన్ ఎన్నుకున్నందుకు వారికి మాకు సహకరించినందుకు వారికి అందరికీ పట్టణ కాంగ్రెస్ పార్టీ నా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాం.
సోదరుడు బింగి మహేష్ గారికి అత్యధిక మెజార్టీతోని వైస్ ప్రెసిడెంట్గా గెలిపించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఈనాడు ఒక విధంగా వస్తుంటే కాంగ్రెస్ పార్టీ పేద సంక్షేమానికి ముందంజలో ఉంది కాబట్టి తప్పకుండా ఈ ఈరోజు వారికి మద్దతు చెప్పి తెలపడం జరిగింది. ఇకపోతే ఒక ఉన్నత వర్గాలు దొరల అహంకారాన్ని అనగదొక్కి ఇలా బలహీన వర్గాల బిడ్డ ఇలా బింగి మహేష్ గారు వారికి మద్దతు ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ఇక ముందు కూడా తప్పకుండా ఒక బలహీన వర్గాల కోసమే ముందంజలో ఉంటుంది. తప్పకుండా అందరికీ అభివందనలు చెప్తున్నాం.
vemulawada
మున్సిపాలిటీ ఆఫీసులో వైస్ చైర్మన్ వైస్ చైర్మన్ నన్ను ఎన్నుకున్నటువంటి మా కౌన్సిలర్ అందరికీ నా యొక్క పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా కానీ అందరం పార్టీలకు అతీతంగా నన్ను గెలిపించినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మా కాంగ్రెస్ పార్టీ రేపు పలు అభివృద్ధి పనులు వేములవాడ నియోజకవర్గంలో పనులు చేస్తారని వాళ్ళ నమ్మకం ఉంచుకొని అంది అధికార పార్టీ నమ్ముకొని వాళ్ళందరూ ప్రతి పార్టీలకు అతీతంగా నన్ను గెలిపించినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.